నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఇల్లెందు పట్టణ మండల అధ్యక్షులు దొడ్డ డానియల్, పులి సైదులు ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో శివరాత్రి జాగారం రాత్రి ఇల్లెందు సింగరేణి గ్రౌండ్స్ నందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన శివరాత్రి జాగారం గ్రాండ్ సెలబ్రేషన్స్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారని తెలిపారు. కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన మున్సిపల్ సిబ్బందికి, అధికారులకు, సింగరేణి యాజమాన్యానికి, సిబ్బందికి, పోలీస్ డిపార్ట్మెంట్కు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా పిలవగానే మా ఆతిథ్యాన్ని కాదనక విచ్చేసి భక్తులను అలరించిన కళాకారుల బృందానికి, టీవీ సీరియల్స్ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనివార్య కారణాల వల్ల భక్తులకు అసౌకర్యం కలిగి ఉంటే అందరూ పెద్ద మనసుతో క్షమించవలసిందిగా కోరారు. రానున్న కాలంలో ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఇంకా ఎంతో గొప్పగా జరిగే విధంగా చర్యలు తీసుకుని ఇల్లెందు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కృషి చేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి జాఫర్, పట్టణ మహిళా అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప, చెంచమ్మ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బోళ్ల సూర్యం, చిల్లా శ్రీను, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఆరో తారీఖున జరిగినటువంటి మహాశివరాత్రి సందర్భంగా ఇల్లందు పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణం జేకే కాలనీస్ గ్రౌండ్లో ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరి కోసం భక్తి శ్రద్ధలతోటి ఆ రోజు పూజలు చేస్తున్నటువంటి అందరి కోసం ఒక కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి టీవీ ఆర్టిస్టులు, ప్రముఖ గాయకుడు నల్గొండ గద్దర్ గారు, అదేవిధంగా బుల్లితెర నటులు కార్తీక దీపం సీరియల్ హీరో అయినటువంటి డాక్టర్ బాబు, అదేవిధంగా వారి సతీమణి, వారితో పాటు జూనియర్ ఆర్టిస్టులు రాజమండ్రి నుంచి కొంతమంది నటులు రావడం జరిగింది. మ్యూజికల్ ఆర్కెస్ట్రా, ఇవన్నీ పెద్దగా ఇవన్నిటితోటి ఒక పెద్ద కార్యక్రమం చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు తలంచి మరి ఇల్లందులో మరి నా యొక్క గెలుపుకి నాకు కృషి చేసినటువంటి వాళ్ళందరి బాగోగులు చూసుకోవాలా, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఎంటర్టైన్మెంట్ కూడా అందించాలని చెప్పేసి మంచి ఆలోచనతో ఒక గొప్ప కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి వేలాదిగా తరలి వచ్చిన జనాలు అయితే భక్తులు ఆ రోజు ఎంతో ఎంజాయ్గా ఎంటర్టైన్మెంట్ ఇచ్చినటువంటి, మరి వచ్చి ఆర్టిస్టులు ఇచ్చినటువంటి ఎంటర్టైన్మెంట్ని చక్కగా ఆస్వాదించి మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి గొడవలు ఏమి కాకుండా ప్రశాంతంగా గొప్ప కార్యక్రమం ఆ రోజు జరగడం జరిగింది. దానికి ఎమ్మెల్యే శాసనసభ్యులు ఎంతో ఉత్సాహంగా ఆనందంగా మనం ఇచ్చినటువంటి, మనం చేపట్టినటువంటి కార్యక్రమం సక్సెస్ అయిందనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, దానికి సంబంధించిన అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి కష్టపడి పనిచేసి మరి దాన్ని గొప్పగా సక్సెస్ చేసినటువంటి నాయకులందరికీ కూడా పట్టణ మరియు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మరి ఎంతోమంది వేలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులైతే ప్రజలైతేనేమి మరి కాంగ్రెస్ పార్టీకి మరి ఎల్లందు నియోజకవర్గంలో గొప్ప అవకాశాన్ని ఇచ్చి మరి అత్యంత మెజారిటీతో గెలిపించినటువంటి వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున వాళ్ళకి ఇచ్చినటువంటి ఎంటర్టైన్మెంట్ బాగుందని, మంచిగుందని చెప్పి మేమైతే కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఆశిస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మాకంటే కూడా గొప్పగా సక్సెస్ చేసినటువంటి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఏదైనా కొద్దో గొప్ప మా వల్ల లోటుపాట్లు జరిగి ఉంటే కూడా క్షమించమని ఇల్లందు ప్రజలందరినీ కూడా ఎమ్మెల్యే గారి తరఫున, పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. మాకు తెలుసు కొంత అసౌకర్యానికి గురైనటువంటి మాట వాస్తవమే. ప్రజలతో పాటు మీడియా ప్రతినిధులకు కూడా మేము సపరేట్గా కేటాయించినప్పటికీ కూడా కొంత ఆలస్యం కావడం, అదేవిధంగా మేము అనుకున్న స్థాయిలో అక్కడ సిబ్బందిని ఏర్పాటు చేసుకోలేకపోవడం, ఏ గ్యాలరీకి ఆ గ్యాలరీకి సంబంధించినటువంటి ప్లే కార్డ్స్ ఆడ పెట్టుకోకపోవడం కూడా కొద్దిగా మాకు పొరపాటు జరిగింది. దానివల్ల ప్రెస్ మీడియా వాళ్ళని కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని కూడా మా వల్ల జరిగినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా క్షమించమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇంతగా సక్సెస్ అయిందంటే ఐఎన్టీయూసీ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, యూత్ కాంగ్రెస్, అదేవిధంగా మహిళా కాంగ్రెస్, దానికి సంబంధించినటువంటి అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా కోఆపరేట్ చేసి మరి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పాల్పంచుకున్నారు. మరి వారు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతోటే ఇంత గొప్ప కార్యక్రమం జరిగిందని చెప్పి సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా మరి నటీ నటులు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మరి మేము ఇచ్చినటువంటి పారితోషిక పారితోషికం సరిపోయినా సరిపోకపోయినా వాళ్ళు మాత్రం చక్కగా కోఆపరేట్ చేసి మరి ఎల్లందు ప్రజల్ని ప్రేమించి మరి మన మీద ఉన్నటువంటి అభిమానంతో అంత దూరం నుంచి కూడా వచ్చి మనం ఇచ్చినటువంటి ఆతిథ్యంలో మరి మనమైతే మంచిగా ఇచ్చినామని అనుకుంటున్నాం. కానీ ఏదన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే కూడా క్షమించమని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు వచ్చి మరి ఇక్కడ మనల్ని కూడా ఎంటర్టైన్మెంట్ చేసి పోయినటువంటి వాళ్ళందరికీ కూడా మా పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా లైటింగ్, సౌండ్ సిస్టమ్, స్టేజ్ కూడా మరి వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు మరి వాళ్ళు చక్కగా సరే అన్న చేసి పెడతామని చెప్పేసి మరి ఒక్కరోజు రెండు రోజుల ముందే వచ్చి అన్నీ కూడా చూసుకొని మనకు టైంకి సమయానికి అందించినటువంటి వారికి కూడా మన కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి జేకే గ్రౌండ్, సింగరేణి గ్రౌండ్ దాన్ని కూడా మనకు అడగగానే జిఎం గారు మాకు ఎలాంటి అభ్యంతరం తెలియపరచకుండా ఎమ్మెల్యే గారి మాటకి ఇచ్చినటువంటి గ్రౌండ్ని బట్టి వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మరి ఇకపోతే మున్సిపాలిటీ వారు కూడా మాతో సహకరించి మరి యొక్క ఇంత గొప్ప కార్యక్రమానికి మాకు సహకరించినందుకు మున్సిపాలిటీ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈసారి జరిగినట్టుగా పోయినసారి కంటే కూడా ఈసారి బెటర్గా జరిపామని మేము అనుకుంటా ఉన్నాం. వచ్చే రోజుల్లో, రాబోయే రోజుల్లో కూడా ఇంకా దీనికి ధీటుగా ఇంకా మంచి ప్రోగ్రాంలు అందించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు తెల్లారే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే కొంత ఎంటర్టైన్మెంట్ అనేది కొద్దిగా తగ్గిందని చెప్పి మేము కూడా ఒప్పుకుంటా ఉన్నాం, ఎమ్మెల్యే గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో రేపు జరిగేటటువంటి నెక్స్ట్ ఇయర్లో మంచి దీనికంటే కూడా గొప్ప కార్యక్రమం చేయాలా, ప్రజలకు ఎంటర్టైన్మెంట్ అందించాలని చెప్పేసి మంచి లక్ష్యంతో ఉన్నారు. కాబట్టి ఇల్లందు ప్రజలందరూ కూడా మరి ఎప్పుడు కూడా ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా సహకరిస్తూ ఉన్నారు. గతంలో దసరా దగ్గర నుంచి మన నాయకుడు సిహెచ్ రాజమల్లు గారు రాజమల్లు గారు రాజమల్లు గారు పెట్టినటువంటి దసరా కార్యక్రమం అది మొదలుకొని అప్పటి నుంచి కూడా ప్రజలు సహకరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత గణేష్ చవితి, వినాయక చవితి కూడా గొప్పగా నిర్వహించుకుంటాం. దానితో పాటు ఈ రెండే కాకుండా ఈసారి పోయినసారి గత సంవత్సరం నుంచి కూడా మూడో కార్యక్రమంగా తీసుకొని మహాశివరాత్రి సందర్భంగా చేసే ప్రోగ్రాం కూడా యాడ్ అయింది. మరి రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని ఏ ఏ సంవత్సరం కూడా గ్యాప్ లేకుండా ప్రతి సంవత్సరం కూడా జరపాలనే ఒక మంచి లక్ష్యంతో ముందుకెళ్తాను. అదేవిధంగా మరి ఇలాంటి కార్యక్రమాలు మనం ఇప్పట్లో వదిలే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మీకు ప్రజలందరికీ కూడా మంచి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు అందిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మాకు సహకరించి అన్ని విధాలుగా అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మన ఇల్లందు సిఐ గారు, డిఎస్పి గారు, అదేవిధంగా పోలీస్ శాఖ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా, అదేవిధంగా సింగరేణికి సంబంధించినటువంటి గార్డ్స్, సెక్యూరిటీ సిబ్బంది వారు కూడా మాకు ఎంతగానో సహకరించి మరి యొక్క కార్యక్రమం గొప్పగా సహకార సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మీడియా మిత్రులు, ఎలక్ట్రికల్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మహాశివరాత్రి సందర్భంగా సింగరేణి గ్రౌండ్లో నిర్వహించినటువంటి కార్యక్రమం గౌరవనీయులు పెద్దలు ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మహాశివరాత్రి సందర్భంగా డ్యాన్స్ ప్రోగ్రాం, మిమిక్రీ, అట్లాగే సీరియల్ కార్తీక దీపం డాక్టర్ బాబు గారు, మరి నల్గొండ గద్దర్ గారు నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా, ఎందుకంటే శివరాత్రి సందర్భంగా జాగారాలు ఉంటారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు మరి తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని మరి సక్సెస్ చేయటం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి కూడా మరి ప్రజలు కూడా అందరూ కూడా చక్కగా సహకరించారు. పట్టణ ప్రజలు, మండల ప్రజలు, అట్లాగే పత్రికా సోదరులు, మీడియా మిత్రులు, మరి పోలీస్ శాఖ డిఎస్పి గారు, సిఐ గారు, పోలీస్ సిబ్బంది, అట్లాగే సింగరేణి వారు, సెక్యూరిటీ గార్డు కూడా చాలా పకడ్బందీగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి వారందరికీ కూడా పేరు పేరున మా మండలం, పట్టణం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ఇంకా ఈసారి కొంచెంగా అవకతవకలు ఏదైనా జరిగినా కూడా మరి అందరూ కూడా క్షమించాలి. మరి మళ్ళీసారి ఇలాంటి ఇంకా ప్రజలు మెచ్చుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క నియోజక ప్రజలు, మరి మండల ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ కూడా తిలకించడం జరిగింది. మరి అందరికి కూడా మా యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.